హలో, ఇటీవల వచ్చినటువంటి రాజు వెడ్స్ రాంబాబు సినిమా అందరినీ ఆకట్టుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే అనమాట. మంచి హిట్ టాక్తో అయితే ముందుకు దూసుకెళ్తుంది. కలెక్షన్లు కూడా మంచి మంచి కలెక్షన్స్ రాబడుతుంది. ఇక్కడ మనము స్పెషల్గా చెప్పుకునేది ఏంటంటే ఈ సినిమాకు లేడీస్కు ఫ్రీ టికెట్స్. ఎస్, మీరు విన్నది కరెక్టే. దాదాపు ఇరవై రెండు థియేటర్లకు పైన వాళ్ళు ఫ్రీ టికెట్స్ ఇస్తున్నారు అనమాట. ఎవరికి? లేడీస్కి. ఈ సినిమాలో వచ్చేసి ముఖ్యంగా అఖిల్ రాజ్, తేజస్వి ముఖ్య పాత్రల్లో నటించారు. సాయిలు కంభంపాటి ఈ సినిమాకైతే దర్శకత్వం వహించాడు. ఇక ఆ, నిర్మాతగా వేణు ఉడుగుల, ఇతను డైరెక్టరు, ఈ సినిమాతో ప్రొడ్యూసర్గా మారాడనమాట. సో ఈ సినిమా అయితే మంచి సూపర్ హిట్తో ముందుకు దూసుకెళ్తుంది. అలాగే ఈ సినిమాకు లేడీస్కు ఫ్రీ టికెట్స్ ఉన్నాయి. అది ఏ లిస్ట్ అనేసి మీ పక్కన లిస్ట్ ఇస్తాను. ఆ థియేటర్కి వెళ్తే లేడీస్కు ఫ్రీ అనమాట. ఫ్రీగా సినిమా చూడొచ్చు లేడీస్. ఇంకెందుకు లేట్, వెళ్ళిపోయి సినిమా ఎంజాయ్ చేయండి.